నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని సంక్షేమ పథకాల గురించి కొన్ని అప్డేట్ రావడం జరిగింది. వాటి గురించి ఒకసారి మనం వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఏ అప్డేట్ ఉన్నాయి కదా అని చెప్పేసి మీకు కూడా అర్థమవుతుంది. ఓకేనా? అయితే టాపిక్లో భాగంగా మనకు పిఎం కిసాన్ గురించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏంటి అప్డేట్ అంటే కనుక, మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చేసి జూలై 18వ తేదీన పిఎం కిసాన్ 20 విడత అనేది విడుదల చేసే అవకాశం ఉందని చెప్పేసి మనకు కొన్ని జాతీయ పత్రికలతో మనకు అప్డేట్ రావడం జరిగింది. కానీ మనకు వచ్చేసి చివరిన 19వ విడత వచ్చేసి మనకు ఫిబ్రవరిలో విడుదల చేయడం జరిగింది. ఫిబ్రవరి అంటే మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై 5 నెలలుగా వస్తుంది. ఈ పథకం వచ్చేసి మనకు 3 విడతలుగా 4 నెలలకు ఒకసారి ఇచ్చాడు, అవునా కదా? కానీ 5 నెలలుగా వస్తుంది. ఈ పథకం అయితే కనుక ఇంకా ఇవ్వలేదు. 20 విడత అనేది మన పిఎం కిసాన్ అనేది ఇంకా ఇవ్వలేదు. ఏ రోజు అయితే కనుక పిఎం కిసాన్ విడుదల చేస్తారో అదే రోజు మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకం ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అది ఏ రోజు ఇచ్చినా కూడా, ఏ రోజు ఇచ్చినా రేపు ఇచ్చినా, కానీ ఈ 18వ విడత వచ్చేసి, ఈ 18వ తేదీ వచ్చేసి ఈ పిఎం కిసాన్ అనేది విడుదల చేస్తామన్నారు. కానీ అధికారం నుంచి ఎటువంటి సమాచారం అయితే రాలేదు. కానీ మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది, కొన్ని జాతీయ పేపర్లు వచ్చింది, కానీ అధికారుల నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది రాలేదు. ఓకేనా? 18వ తేదీ అనేది కన్ఫర్మ్ అయితే కాలేదు. చాలామంది 18వ తేదీ అనుకుంటున్నారు, ఇదైతే కాదు, కానీ వాయిదా పడతా వస్తుంది. ఇది మనకు పిఎం కిసాన్లో ఉన్నటువంటి కొంచెం అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకోటి, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం గురించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం లబ్ధి పొందాలంటే కనుక సంవత్సరానికి 3 సిలిండర్లు అయితే కనుక ఇది కూడా ఇందులో కూడా సిలిండర్ ఉచితంగా మీరు లబ్ధి పొందాలంటే ముందుగా డబ్బులు కట్టాలి. డబ్బులు కట్టిన తర్వాత మనకు 2 రోజులు కానీ 3 రోజులు కానీ తిరిగి మన అకౌంట్లో డెబిట్ ద్వారా మన అకౌంట్లోకి డబ్బులు సబ్సిడీ అమౌంట్ అనేది పడుతుంది, అవునా కదా? ఇది పాత పద్ధతి. ఇప్పుడు కొత్తగా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఏంటి అప్డేట్ అంటే కనుక, మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మీకు అమౌంట్ అనేది, సబ్సిడీ అమౌంట్ అనేది మీ అకౌంట్లోకి డబ్బులు అయితే పడతాయి. అర్థందా? డబ్బులు పడిన తర్వాత మీరు ఏ రోజైతే డెలివరీ చేసుకుంటారో ఆ రోజు అనేది ఆ డబ్బులు అనేది మీరు కట్టాలి. అంటే ఇంత ముందుకు ఏ విధంగా ఉండేది, మీరు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత మీకు డెలివరీ చేసేటప్పుడు మీరు అమౌంట్ కట్టాలి. కట్టిన తర్వాత సబ్సిడీ అమౌంట్ అనేది 2 రోజులు 3 రోజుల తర్వాత డబ్బులు పడతాయి. పడిన తర్వాత మీరు సబ్సిడీ అమౌంట్ తిరిగి పడుతుంది. ఈ విధంగా ఉండేది. కానీ ఇప్పుడు అయితే కనుక మీరు గ్యాస్ బుక్ చేసుకునే వెంటనే మీకు సబ్సిడీ అమౌంట్ అనేది మీరు ఉదయం బుక్ చేసుకునేటప్పుడు సాయంత్రానికి అమౌంట్ అనేది పడుతుంది. ఓకేనా? సాయంత్రానికి అమౌంట్ పడితే డెలివరీ చేసుకునే టైంకి తిరిగి ఆ అమౌంట్ అనేది తిరిగి మీరు గ్యాస్ ఎక్స్చేంజ్ వాళ్ళు కట్టాలి. ఇది తీసుకురావడం జరిగింది. అయితే మన ఆంధ్రప్రదేశ్లో కేవలం 6 జిల్లాలు మాత్రమే పైలట్ ప్రాజెక్టు కింద దీన్ని అమలు చేయడం జరుగుతుంది. సక్సెస్ అయితేనే కదా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తూ ఉన్నారు. ఓకేనా? ఇది మనకు అప్డేటు.
ఇంకోటి, చిన్నపిల్లల ఆధార్ కార్డు గురించి ఒక అప్డేట్ రావడం జరిగింది. ఏంటి అప్డేట్ అంటే కనుక, చిన్నపిల్లలు మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించుకోవాలి. ఎందుకు అప్డేట్ చేయించుకోవాలంటే కనుక వాళ్ళ బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ చేయించుకోవాలి. 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల లోపు ఉన్నటువంటి చిన్నపిల్లల బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేయించుకోవాలి. అప్డేట్ చేయించుకోకపోతే కనుక మీ ఆధార్ కార్డు అనేది, చిన్నపిల్లల ఆధార్ కార్డు అనేది డియాక్టివేషన్ అయిపోతుంది. ఓకేనా? కాబట్టి మనకు ఆధార్ సెంటర్లో కానివ్వండి, లేకుంటే కనుక ఒక ఆధార్ కేంద్రాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి చిన్నపిల్లల ఆధార్ కార్డు అనేది బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకుంటే కనుక కార్డు అనేది యాక్టివేషన్లోకి రావడం జరుగుతుంది. 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు మధ్య ఉన్నటువంటి చిన్నారులకు వచ్చేసి ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఫ్రీగా చేయించుకోవచ్చు. 7 సంవత్సరాలు దాటితే కనుక 100 రూపాయలు కట్టాలి. అర్థమైందా? కానీ ఇది ఎందుకు చేయించుకోవాలంటే కనుక మనకి ఏదైనా సంక్షేమ పథకాలు కానివ్వండి, స్కూల్లో స్కాలర్షిప్ కానివ్వండి, అపార కార్డు కానివ్వండి, ఇట్లా డేటా స్కూల్లో డేటా ఎంటర్ చేయడం కానివ్వండి, వాళ్ళ డేటా అనేది అప్డేట్ కావాలి. ఆ కార్డు అనేది యాక్టివేషన్లో రావడానికి ఈ అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. కాబట్టి మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల లోపు చిన్నపిల్లలు ఉంటేనే కనుక ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించుకోండి. 7 సంవత్సరాలు దాటితే కనుక 100 రూపాయలు తీసుకుంటారు. ఓకేనా? ఇంకా పెద్దవాళ్ళ విషయానికి వచ్చాక చాలామంది ఆధార్ కార్డు తీసుకొని ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్ చేసుకోకుండా ఉన్నారు. 10 సంవత్సరాల వరకు తీసుకొని ఎటువంటి అప్డేట్ అయితే చేయించుకోకుండా ఉన్నారు. కాబట్టి పెద్దవాళ్ళు కూడా మీ బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేయించుకోండి. కార్డు అనేది యాక్టివేషన్లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా మీ కార్డులో ఒక విధంగా, గవర్నమెంట్ స్కీమ్లో ఒక విధంగా ఉంటే కనుక మీరు అప్డేట్ చేయించుకుంటే కనుక అన్నీ మారుతాయి. మీ కార్డు కూడా యాక్టివేషన్ ఉంటుంది. ఏదైనా లబ్ధి పొందాలన్నా కూడా ఈజీ ప్రాసెస్లో మీకు ఉంటుంది. ఓకేనా? ఇది మనకు ఇప్పటి వరకు ఉన్నటువంటి చిన్నపిల్లల ఆధార్ కార్డు అప్డేటు. ఇందులో మీ అభిప్రాయం మీద ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు డౌట్ ఉన్నా కూడా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.